Hi bro, Brahmanandam cinema చూసారా?
Hi bro, చూసామన్నా, చాలా బాగుందన్న.
ఎలా అనిపించింది?
నేను గౌతమ్ గురించి సినిమాకి వెళ్ళిన, లైక్ Brahmanandam గురించి వెళ్ళగానే Brahmanandam అక్కడక్కడ చూపిస్తారులే, ఎట్లా గౌతమ్ని ఫేమస్ చేద్దామని చెప్పేసి ఏదో చేస్తారని చెప్పేసి అనుకున్నా. కానీ సినిమా మొత్తం Brahmanandam ఏ అన్న. Brahmanandam అంటే ఒక లెజెండ్. ఆయన కొంతమంది ఇప్పుడు మెగాస్టార్, ఇప్పుడు అందరికీ megastar, stylish star, rebel star అని చెప్పేసి ఇట్లాంటి పేర్లు ఎట్లా వచ్చినాయో వాళ్ళకి ఆ పేరు రావడానికి కూడా చాలా ఇంకిల్ నుంచి సినిమాకి కృషి చేసింది Brahmanandam గారు, ఒక లెజెండ్. ఆయన సినిమా మొత్తానికి లైక్ ఒక్క వేళ ఎలా చూపించాలో అలా చూపించి సినిమాని చాలా ముందుకు తీసుకెళ్లాడు. లైక్ ఈ కాలంలో లైక్ కొంతమంది లవ్ చేసి మోసాలు చేయడం జరుగుతుంది. Brahmanandam గారి సినిమాలో Brahmanandam గారి లవ్ చూస్తే అసలుకి అరే లవ్ అనేది యంగర్ జనరేషన్ లో కాదు, ముసలిగా చచ్చే వారి వరకు ఉంటదని చెప్పేసి అంత మంచిగా తీసిండు అన్న. ఇంకొకటి మనోడు Brahmanandam గారు లైక్ ఏ ముసలోడు అయిపోయింది కదా అసలుకి యాక్టింగ్ స్కిల్స్ తగ్గిపోతాయని చెప్పేసి అనుకున్నా గానీ ఆయన ముసలిగా అయ్యే కొద్ది యాక్టింగ్ స్కిల్స్ అనేవి చాలా పెరిగిపోతున్నాయి. సో ఈ జీవితాంతం ఎంత వరకు బతుకుంటే అంతవరకు టాలీవుడ్ ఇండస్ట్రీకి నేను పని చేస్తా అన్నట్టు ఆయన అంతా కృషి పెడుతున్నారు. కానీ ఒక విషయం మాట్లాడుకోవాలంటే టాలీవుడ్ లో అయినా సరే, బాలీవుడ్ లోనైనా సరే, హాలీవుడ్ లో అయినా, కోలీవుడ్ అయినా, శాండిల్వుడ్ అయినా సరే, దేంట్లోనైనా సరే కానీ అందరి దాంట్లో ఇంత పెద్ద యాక్టర్ లేడు. అట్లాంటి Brahmanandam గారు మన తెలుగు టాలీవుడ్ ఇండస్ట్రీకి ఉన్నందుకు అది మనకు చాలా గర్వకారణం. అది సార్ ఉన్నంత వరకు నాకెందుకో ముప్పై కోట్లు అప్పు ఉంది నాకు. అట్లాంటిది నేను థియేటర్ లోపలికి పోయిన తర్వాత అసలుకి నాకు అప్పు లేదే అని చెప్పేసి అంత కడుపు కడుపు పలిగేటట్టు అయిపోయినా. ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్ చూసే సినిమా, చిన్న పిల్లల నుంచి ముసలోడి వరకు చూసే సినిమా. సినిమాలో ఉన్నంత వరకు మీరు నవ్వి నవ్వి పొట్ట పగిలిపోతుంది, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. సినిమా మాత్రం ఎక్సలెంట్ ఉంది.
అంటే Brahmanandam గారు హీరో అనుకోవచ్చా సినిమాలో?
Brahmanandam గారు కమెడియన్ ఎప్పుడు కాదన్నా, హీరోనే. ఈ సినిమాలో కూడా హీరో లాగానే ఉన్నాడు. లైక్ ఏందన్న యాక్టింగ్ అసలుకి. ఆ వెన్నెల కిషోరు మన Brahmanandam గారే టైమింగ్ అయితే నాయన ఇంతవరకు మీరు ఏ సినిమాలో చూడరు, అంత టైమింగ్ మాత్రం అల్టిమేట్ ఉంది. సో ఏ పని చేసినా ఏది చేసినా సరే ఈ వెన్నెల కిషోర్ అంటే మన జూనియర్ Brahmanandam అని అనుకోవచ్చు వెన్నెల కిషోర్ని. సో వీళ్ళిద్దరి లైక్ ఏమంటారు యాక్టింగ్ స్కిల్స్ చూడాలి మీరు, లైక్ ఒక లెజెండ్ లాగా అనిపిస్తుంది. సో ఎవరినైనా సరే ముందలు పెడితే మన Brahmanandam గారే చాలా చింపేస్తారని నాకు తెలుసు. సో వన్ మ్యాన్ ఆర్మీ లాగా Brahmanandam గారు చాలా బాగా చేస్తారు. వాళ్ళ కొడుకు గౌతమ్ కూడా లైక్ ఇంతకు ముందు ఒక సినిమా చూసిన ఆయనది పనికి రాడు సినిమాకి అని చెప్పేసి అనిపించింది. కానీ ఈ సినిమాతోని లైక్ ఒక పాన్ ఇండియా హీరోకున్నంత రేంజ్ మనోడుకుంది. లైక్ ఆ బాడీ అయినా సరే, యాక్టింగ్ స్కిల్స్ అయినా సరే, డాన్స్ కూడా చాలా అదరగొట్టిండు. సినిమా మాత్రం ఎక్సలెంట్ అన్న.
Okay bro, thank you, thank you very much.
Thank you.